నమస్తే, welcome back to crazy kitchen vlogs. ఏంటి ఇక్కడ కూర్చుని ఉన్నారు అని చూస్తున్నారా? మనము చిన్నప్పుడు రస్నా తాగేవాళ్ళం కదండి. అది ఒకటి లిక్విడ్ ఫామ్లో ఉండేది, ఒకటేమో పౌడర్లో ఉండేది. రెండు కలిపేసుకొని షుగర్ కలిపేసుకొని మనము రస్నాని భలే ఎంజాయ్ చేసేవాళ్ళం కదా. అదే పౌడర్ మనము ఇంట్లో ఎందుకు తయారు చేసుకోకూడదు? ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు, అదే హెల్తీగా తయారు చేసుకోవచ్చు. ఆ హెల్తీగా తయారు చేసుకునేదే ఈ సరంజామా. నేను చాలా 3 ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చూపిస్తాను. మనము పౌడర్ రెసిపీ అనేది తయారు చేసేసుకుందాం. దానికి కావాల్సినవి నేను ఇప్పుడు చూపిస్తాను. మీకు ఎంతమందికి రస్నా అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి
ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ మనకి పంచదార అండి. బాగా హెల్తీగా తీసుకోవాలంటే పటిక బెల్లం కూడా తీసుకోవచ్చు. పిల్లలు ఇష్టపడాలంటే పంచదారలో చాలా స్వీట్నెస్ ఉంటుంది. అందుకని నేను పంచదార అనేది మెయిన్ ఇంగ్రీడియంట్గా తీసుకున్నాను. పటిక బెల్లం కూడా మంచి హెల్తీనెస్ ఉందండి. పటిక బెల్లం కావాలంటే పటిక బెల్లం తీసుకోవచ్చు. ఇంకొక ఇంగ్రీడియంట్ వచ్చేసి గ్లూకోండి అండి. గ్లూకోండి వచ్చేసి మనకి తక్షణ శక్తిని ఇస్తుంది. ఎండాకాలము మనకి చాలా హెల్తీగా ఉండటానికి యూజ్ అవుతుంది. అందుకని గ్లూకోండి ఫ్లేవర్లెస్ తీసుకోవాలి. ఏది ఫ్లేవర్ లేకుండా ఉన్నది అడిగి తీసుకోండి గ్లూకోండి అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఎసెన్స్ అండి. ఎసెన్స్ అనేది మనకి ఒకటి వచ్చేసి మ్యాంగో, ఒకటి ఆరెంజ్, ఒకటి వచ్చేసి గ్రేప్స్. ఈ మూడిటితో నేను చూపిస్తానండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను, చూడండి.
పంచదారని మిక్సీ వేసేసుకోవాలండి. మనం మొత్తము పంచదారని తీసుకున్నాం కదా, అది మొత్తం మిక్సీ వేసేసుకొని పౌడర్ ఫామ్లోకి తీసుకొస్తే నెక్స్ట్ అనేది మనం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి, చూడండి.
ఎలా రెడీ చేసుకుందామో చూసేద్దామండి. నేను చాలా ఈజీగా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, మనము పంచదార తీసుకున్నాం కదా, పంచదారని అంతా పొడి చేసి తీసుకొచ్చాను. పంచదారని ఒక కప్ తీసుకున్నాం. ఇది వచ్చేసి 250 గ్రామ్స్ కప్ అండి. 250 గ్రామ్స్ కప్తో ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఒక కప్ తీసుకున్నాను. 250 గ్రామ్స్తో పంచదార ఒక కప్పు. ఇది వచ్చేసి 125 గ్రామ్స్ కప్ అండి. దీంతో గ్లూకోండి వేసుకున్నాం.
ఇది తీసుకునేటప్పుడు ఫ్లేవర్లెస్ తీసుకోండి, గుర్తుంచుకొని ఫ్లేవర్లెస్ తీసుకోవాలి. ఫ్లేవర్ ఉంటే ఆ ఫ్లేవర్ యాడ్ అయిపోతుంది. అందుకని గ్లూకోన్-డి తీసుకున్నానండి. గ్లూకోన్-డి హాఫ్ కప్ అనమాట. 250కి 125 గ్రామ్స్ గ్లూకోన్-డి. నెక్స్ట్ వచ్చేసి మనము ముందుగా గ్రేప్స్ అనేది కలుపుకుందాము. గ్రేప్స్ చాలా పవర్ఫుల్గా ఉంటుంది, కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఈ ఎన్ని గ్రామ్స్ అంటే 100 ml అండి. ఇది 100 ml. ఇది వచ్చేసి మనము 50 ml కలుపుకుందాము. 250కి 50 ml కలుపుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. అంటే బాటిల్లో హాఫ్. ఇవి ఆన్లైన్లో కూడా ఉన్నాయి. ఆన్లైన్లో లింక్ కావాలంటే కామెంట్ చేయండి, నేను పిన్ చేసి పెడతాను. కలుపుతున్నప్పుడే ఇంట్లో మంచి సువాసన అనేది వచ్చేస్తుందండి. ఎంత కలర్ఫుల్గా ఉంటుందో చూడండి. ఇదంతా మనకి కొంచెము అలా కలుపుకుంటున్నప్పుడే గ్రేప్స్ సువాసన అనేది వచ్చేస్తుంది. చూసారండి ఎంత బ్లాక్ కలర్లో ఎంత చక్కగా ఉందో కలర్ అనేది. అసలు చూడగానే మనకి పౌడర్ కలుపుకొని తాగాలనిపించేలాగా ఉంది. 2 స్పూన్స్ కలుపుకొని తాగేసేయటమే. నెక్స్ట్ ఇప్పుడు నేను మ్యాంగో చూపిస్తాను. మనకి పిల్లలకి మ్యాంగో అనేది ఫేవరెట్ కదా. ఇలా ఏ ఎసెన్స్ అయినా చక్కగా కలుపుకోవచ్చు. నెక్స్ట్ మ్యాంగో చూపిస్తానండి. ఇదిగోండి, ఫుల్గా తీసుకోవాలి. దీంట్లోంచి మనకి హాఫ్ కప్ అనేది ఇది గ్లూకోన్-డి తీసుకోవాలి. గ్లూకోన్-డి హాఫ్ కప్ తీసుకున్నాం. ఇది చక్కగా చేత్తో కలిపేసుకుంటేనే ఈజీగా అయిపోతుంది స్పూన్తో కన్నా. అందుకని నేను చేత్తో చూపిస్తున్నాను. మనకి ఫ్లేవర్లెస్. నెక్స్ట్ మ్యాంగో తీసుకుందాము. ఫ్లేవర్ మ్యాంగో తీసుకుందామండి. కొంచెం కొంచెంగా మనం ఎంత కలుస్తుంది అనేది చూసుకొని కలుపుకోవాలి. లిక్విడ్ ఫామ్ కదండి, అందుకని కొంచెం గడ్డ కట్టినట్టు ఉంటుంది. ఒక్క నిమిషంలో మీకు ఆరిపోతుంది. చూపిస్తాను చూడండి లైవ్లోనే.
ఇదిగోండి, 2 కలర్స్ అనేవి రెడీ అయిపోయాయి మనకి. నెక్స్ట్ కలర్ కూడా అలానే కలుపుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతానికి 2 కలర్స్ నేను మీకు కలిపి చూపిస్తాను. ఈ సరంగామ అంతా తీసేద్దాం, మరి కలిపి చూపిస్తాను. ఇప్పుడు కలిపి చూపిస్తాను, ఒకసారి చూడండి. కలర్ కానీ అసలు చాలా బాగుంటుంది, చూస్తే మీకే తెలుసు. ముందు గ్రేప్స్ కలుపుతాను. 3 స్పూన్స్ వేసాను కదండి, మ్యాంగో కూడా 3 స్పూన్స్ వేస్తాను. ఇప్పుడు కూల్ వాటర్ వేసి కలుపుకోవాలి. కూల్ వాటర్ కావాలంటే కూల్ వాటర్ కలుపుకోవచ్చు, లేదు నార్మల్గా కావాలనుకుంటే నార్మల్గా కూడా కలుపుకోవచ్చు. ఎలా కావాలనుకుంటే అలా. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో అసలు. చక్కగా మొత్తం కలిసేటట్టు కలిపేసుకొని సర్వ్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మ్యాంగో కలుపుకుందాము. దీంట్లో ఈ ఫ్లేవర్స్లో ఏది కావాలంటే ఆ ఫ్లేవర్స్ దొరుకుతాయి. వెనీలా దొరుకుతుంది మనకి. నెక్స్ట్ వచ్చేసి మ్యాంగో ఆరెంజ్ దొరుకుతుంది. ఆరెంజ్ కూడా తీసుకొచ్చాను నేను, ఆరెంజ్ కూడా దొరుకుతుంది. ఇలాంటివి మనకి చాలా 21 ఫ్లేవర్స్ అనేవి వాళ్ళు చెప్పారు. 21 ఫ్లేవర్స్ అనేవి ఉన్నాయి, ఆన్లైన్లో కూడా ఉన్నాయి, బయట కూడా బేకరీ ఫామ్స్లో అమ్ముతారు. ఇది చాలా ఈజీగా దొరుకుతుంది పిల్లలకి. ఎండాకాలంలో సమ్మర్లో చాలా బాగుంటుంది. మనం బయట చేసుకోకుండా మనకి ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మనము తయారు చేసుకున్నాము, ఇది నేను తయారు చేశాను అని చెప్పడానికి కూడా చాలా బాగుంటుంది. నేను తయారు చేసి ఇచ్చాను అంటే మనకు అదొక సంతోషంగా ఉంటుంది కదండి, అదొక ఆనందం మనకి, ఆడవాళ్ళకి అదొక ఆనందం కదండి. నేను తయారు చేసి ఇచ్చాను అనేది చెప్తూ ఉంటాం మనము, అది ఒక ఆనందము. చూసారా, నచ్చిందా అండి మీకు? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలా మందికి రీచ్ అవుతుందండి. ఇది మీరు చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదా. ఎలా వచ్చింది అనేది కామెంట్ కూడా చేయండి.